Hi guys, good morning, welcome back to our channel. నేను మీద రణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నామండి. కార్లో ఉన్నామన్నమాట. రాజమండ్రి కరెక్ట్గా వచ్చాం. ఇప్పుడే ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. తెల్లవారింతే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవ్వడం వల్ల ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదు. అందుకే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు టైం కరెక్ట్గా 7:06 అవుతుంది. 7 గంటల 6 నిమిషాల కల్లా ఇక్కడికి వచ్చేసామంటే మేము 4కి లేసాము. 5 o'clockకి కార్ అక్కడ ఇంటి దగ్గర బయలుదేరిపోయింది అనమాట. అంత ఫాస్ట్గా రెడీ అయితేనే ఈ టైంకి మేము ఇక్కడికి రాగలిగామన్నమాట. ఏ జడ కూడా వేసుకోలేదు, దువ్వేం దూకోలేదు అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా క్లిప్ పెట్టేసుకొని మామూలుగా స్నానం చేసుకొని డ్రెస్సులు వేసుకొని వచ్చాము. అది మ్యాటరు. సో ఇప్పుడు నుంచి మేము అలా స్పెండ్ చేస్తాము అంతే.
లెగిసారు, స్నానాలు చేస్తారు, పడుకుంటారు.
వీళ్ళ పిల్లలు, ఇద్దరు పిల్లలు పడుకున్నారు,
ఇద్దరు చిన్నదే పడుకోదేమనుకున్నా కానీ పడుకుంటారు.
చిన్నదే పడుకుంటారు, ఇద్దరు ఒళ్ళోనే ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళి కార్ పార్కింగ్ గట్రా అవన్నీ చూసుకొని ట్రైన్ వచ్చినప్పుడు మళ్ళీ వీడియో అనేది షూట్ చేస్తాను. కంటిన్యూ చేస్తూ ఉంటాను ఈరోజు వ్లాగు. మేము ఎలా గడుపుతాము, మధ్య మధ్యలోని ట్రైన్లోని మా జర్నీ ఎలా ఉంటుంది చూద్దాం, ఓకేనా? ఇంకా మేమైతే కార్ పార్కింగ్ చేసి రైల్వే స్టేషన్కి ఆటో మీద వెళ్తున్నాం అనమాట. సో రైల్వే స్టేషన్కి వచ్చేసినాం. సో ఇంకా మేమైతే వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తున్నాం. ఒక 1 అవర్ ఇంకా టైం ఉందన్నమాట. మా ఆయన అయితే టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఆంటీ ఎక్కడికి వచ్చా? ఇదైతే నిన్న మళ్ళీ కొత్త డ్రెస్ ఒకటి తీసుకున్నాం, రెండు తీసుకొచ్చామన్నమాట. ఎల్లుండికి అలానే ఇప్పటికే టిఫిన్ అయితే తీసుకొచ్చారు. బాగుంటే ఇంకొకటి తెద్దాం, లేదంటే లేదని చెప్పేసి ట్రైల్ అయితే నా మీద వేస్తారు. ఇది దారుణం అసలు.
50 రూపాయలు
ఇది 50. ఏంటిది దోశ? ఏం లేదు.
ఇప్పుడే వచ్చింది. చాలా రోజుల తర్వాత ట్రైన్ ఎక్కుతా ఉన్నాం. చాలా గంటల తర్వాత వేచి ఉన్నాం అన్నమాట. ఎంత లేట్ అవుతుంది అని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
బ్యాంగ్ ఏదో ఇదైపోయి వచ్చాను. ట్రైన్ ఎక్కువేమనమాట. ఈ ట్రైన్లో 12 అవర్స్ మనం ట్రావెల్ చేయాలి. సో ఇంకా ఫస్ట్ స్టార్టింగ్ అనమాట. ఏంటని పూరి విత్ కర్రీ. అతను నేను ఆల్రెడీ ఇందాక మళ్ళీ తిన్నాను, ఆకలి వేస్తుందని చెప్పేసి మరి వడ ఇడ్లీ తీసుకున్నా.
ఇదా
తిను తిను తిను.
చెప్తాను.
గుడ్ గర్ల్ నవ్వులు బాగుందా? నువ్వు గుడ్ గర్ల్. సో ఇంకా ట్రైన్ అయితే కదిలిపోతుందండి. గోదావరి బ్రిడ్జ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
వర్షం పడింది కదా,
యాక్చువల్గా ఒకప్పుడు ఇక్కడ ఇది ఏసీ ట్రైన్, ఏసీది మేము బుక్ చేసాం కాబట్టి ఇక్కడ దించడానికి ఉండదు, లేదంటే ఇక్కడ నుంచి రూపాయి కాయిన్లు ఇసిరి వాళ్ళం అనమాట.
యాక్చువల్ వర్షాలు పడ్డం.
అదండి. ఈ గ్లాస్ కూడా బాగాలేదు, అందుకే మీకు వీడియో క్లారిటీగా రావట్లేదు. ఇగండి వాటర్ చూడండి ఎంత రెడ్ ఉన్నాయో.
మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ బ్రిడ్జి దాటుతున్నాం. అప్పుడు అశ్వరావుపేటకి గడిగడికి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్ వల్ల ఎప్పుడో చూస్తాం అనమాట బ్రిడ్జిని.
ఓ
ఇక్కడ వచ్చేసరికి ఇంకా లెగ్నీష పడుకొని లెగిసిపోయింది అనమాట. చూడండి ఎలా చూస్తుంది. హాయ్ హాయ్, ఎక్కడున్నావు నువ్వు? ట్రైన్లో ఉన్నావా? ఫస్ట్ టైం ఎక్కావు కదా ట్రైన్. ఎక్కడైతే ఇది సమోసా తింటుంది, సమోసా తీసుకున్నాం అనమాట. దానికి ఒకటి ఫ్రీ కూడా వచ్చింది. ఎక్కడికి వచ్చినా ఫ్రీ మాత్రం మారదు.
మేడమా
నిద్ర వస్తుందా నీకు? ఎన్ని గంటల తర్వాత విజయవాడ వచ్చావు?
పావు తక్కువ 2 అయింది.
బాగా తక్కువ రెండా?
విజయవాడ 1:30 రావాలి, పావు గంట లేట్లో నడుస్తుంది.
పావు తక్కువ. విజయవాడ జంక్షన్. విజయవాడ గుడికి వచ్చాం కానీ కారు మీద వచ్చేసాం కదా, ఇలా ట్రైన్కి రాలేదు. పడుకోవట్లేదండి అస్సలు ఈరోజు పిల్లలు మాత్రం అల్లరి పెడుతున్నారు అనమాట. అల్లరి పెడుతున్నారు.
వాటర్ తెద్దామా?
నువ్వు వెళ్తావా డాడీతోని? విజయవాడలో దిగుతావా? టైం అయితే 3:30 అవుతుంది మధ్యాహ్నం. ఇది పడుకోదు, నన్ను పడుకునేది. వాళ్ళ అక్క పడుకుని పోయింది, వాళ్ళ డాడీ పడుకుని పోయారు. నాకు కూడా మస్తుగా నిద్ర వస్తుంది కానీ పడుకునేవ్వట్లేదు. ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా ఏం చెప్తున్నా? టైం అయితే 8:25, 8:30 అవుతుంది. ఇప్పుడైతే ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ అవ్వలేదు. తిరుపతి వెళ్ళాక తిందాం అనుకుంటున్నా. ఇంకా పాప అయితే ఆడుతుంది అనమాట. ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. తిరుపతి వెళ్తున్నావా నువ్వు? ఇంకా ఈ రోజే మీరు పాపని జిత్తుతో చూస్తారు, ఇంకా రేపటి నుంచి చూడరు అనమాట, గుండె అయిపోతుంది కాబట్టి కదా. ఓకే బాయ్ చెప్పు. సో ఫైనల్ గా తిరుపతి అయితే వచ్చేసినాం.
ఇప్పుడే దిగాము. దిగిన తర్వాత బయటకు వచ్చి ఏదైనా తిందామని చెప్పేసి కృష్ణ నివాసం ఎదురుగా ఉన్న ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము.
రెస్టారెంట్ కాదు, ఏదో హోటల్.
దాబా.
ఏ ఆయన పేరేమంట.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, అర్థం కావట్లేదు, అంతా సస్పెన్స్గా ఉంది.
ఫస్ట్ అయితే తినేసామనుకోండి బుర్రకు ఒక ఆలోచన వస్తుంది అనమాట. యాక్చువల్గా అయితే ఒక అందుకే ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది. ఇప్పుడు ఎలా మీదకి వెళ్తే రూమ్లు ఎవరైనా కొంతమంది అంటారు, కొంతమంది 24/7 అని అంటారు. గూగుల్లో కొట్టి చూసినా కూడా మాకు వచ్చేసరికి 6 AM to 10 PM కదరని టైమింగ్, 10 దాటాక క్లోజ్ చేశారు. ట్రైన్లో కూడా చాలా మంది చెప్పారు అదే మాట. ఇప్పుడు వెళ్ళి పిల్లల్ని తీసుకొని అక్కడ రోడ్ల మీద పడుకునే బదులు డబ్బులు పోతే పోయి అని కిందనే రూమ్ తీసుకొని రూమ్లో చక్కగా పడుకొని హ్యాపీగా నిద్ర పడుతుంది. రేపు మార్నింగ్ లేచి ఎలాగో సుప్తం దర్శనం 12 నుంచి స్టార్ట్ అంట. ఇలా వేగ వేగ బ్యాగులు సర్దుకొని మీదకి వెళ్ళిపోయి ఆ ప్లాన్ చేద్దామని నా మైండ్లో ఉంది. మా ఆయనకి ఎలా ఉందో మరి చూడాలి. సో కాజు అండ్ పన్నీర్ అనుకుంటా ఆర్డర్ ఇచ్చారు, ప్లేట్లు పెట్టారు, ఇంకా రోటీలు తేలేదు, వెయిట్ చేస్తాను. మా ఆయన అయితే ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు నవలేస్తారు అనమాట, ఆకలేస్తుందని. తెచ్చినంత వరకు ఆగొచ్చు కదా నాని. ఇది వచ్చేసరికి నిద్ర వచ్చేస్తుంది అంటే ఏడుస్తుంది. ఏమమ్మో ఇది ఒకదే ఏడుస్తుంది. కానీ ఇద్దరు పిల్లల్ని వేసుకొని, అది చిన్నపిల్లల్ని ఎవరిని తోడు లేకుండా మాత్రం రావడం మాత్రం మీరు ఎప్పుడు ప్రయత్నించకండి. అది చాలా పెద్ద టాస్క్ అనమాట. ఎంతో ఓపిక సహనం అనేది ఉండాలి. బట్ మేమైతే ఎలాగో వచ్చాం కాబట్టి ఎలాగో ఒకలాగా జాగ్రత్తగా దేవుడా శక్తి సహనం అన్నీ ఇవ్వని మొక్కేసుకొని దర్శనం చేయించుకుంటాం. ఇంకా నైట్ రూమ్ తీసుకునేసరికి 11:30 12 అయిందండి. కిందనే తీసుకున్నాం అనమాట. సో రూమ్ కాస్ట్ వచ్చేసరికి 1500 పర్ డే. బట్ తప్పదు కదా. బట్ మీదకి వెళ్ళి తీసుకోవాలి అనుకుంటే అక్కడ రూమ్స్ ఉండవంట నైట్ టైము, అంటే ఇవ్వరంట. 6 AM to 10 PM అని చెప్పారు. అందుకోసమే కిందనే మేము తీసేసుకున్నాము రూము. ఇప్పుడైతే వెళ్తాము, మార్నింగ్ అనేది వెళ్తాం అనమాట అక్కడికి వచ్చేసరికి. సో ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం, ఓకేనా? బాయ్.